అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ కోసం, మినిమం కాంటాక్ట్ లేకపోతే సపరేషన్లో ఉన్న వాళ్ళ కోసం. సో ఈ రీడింగ్లో మీ పర్సన్ మీ గురించి, ఈ కనెక్షన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళు ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళ లైఫ్లో, అండ్ ఎందుకు మిమ్మల్ని ఇప్పుడు కాంటాక్ట్ చేయట్లేదు, ఒకవేళ కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది చెక్ చేద్దాం. Okay, so let's get started. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు గనక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. <coughs> Sorry, and as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి. ఫస్ట్ ఈ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, వీళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళ లైఫ్లో అన్నది చెక్ చేద్దాం. Okay, universe please please give reading for my collective, please give reading for my collective, for whoever is in no contact situation, separation situation or minimum contact. What my collective's person is thinking of them, of this connection, what my collective's person is going through in their life. Six of Swords, Eight of Wands, King of Swords wanted to come, Eight of Swords. So bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది. సో అయితే ఈ పర్సన్ ఏంటి అని అంటే చాలామందికి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో వీళ్ళు ఈ పర్సన్ వీళ్ళ ఫీలింగ్స్ అనేది హోల్డ్ బ్యాక్ చేసి పెట్టుకున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి దీనికి రీజన్ వచ్చేసి ఏంటనంటే ఒకటి డిస్టెన్స్ అనేది చూపిస్తుంది, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్, ఫిజికల్లీ మీరు ఈ పర్సన్ కలవడానికి మాట్లాడడానికి కష్టం అవ్వడం అనమాట. సో డిస్టెన్స్ అనేది చూపిస్తుంది. సో దానివల్ల వీళ్ళు మీ సైడ్ ట్రావెల్ చేయడం కష్టం అని చెప్పేసి దూరంగా ఉండడము, ఒకవేళ మీ మీద ఫీలింగ్స్ ఉన్నా ఎక్స్ప్రెస్ చేయకుండా ఉంటేనే కరెక్ట్ ఇప్పుడు. ఎందుకనంటే వీళ్ళు ఫ్యూచర్లో ఎలాంటి స్టెప్ తీసుకోలేరు, లాంగ్ డిస్టెన్స్ వల్ల అన్నెసరిగా స్ట్రగుల్స్ అనేది రావడము, లేకపోతే కంపాటబిలిటీయో లేకపోతే కనెక్షన్ అనేది స్ట్రాంగ్గా ఉండదు అన్న ఉద్దేశంతో వీళ్ళు ఈ పర్సన్ వీళ్ళ ఫీలింగ్స్ని హోల్డ్ బ్యాక్ చేసి పెట్టుకున్నట్లు చూపిస్తుంది అనమాట. ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది, మాట్లాడాలి, మీతో కనెక్ట్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉంది, ఫీలింగ్స్ అనేది ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు. But at the same time ఏంటి అని అంటే ఎలాంటి హోప్స్ అయినా సరే ఎలాంటి స్టెప్ తీసుకోవడం వల్ల ఏ డిస్టర్బెన్స్ రాకూడదు ఫ్యూచర్లో అన్నట్లు హోల్డ్ బ్యాక్ చేసేసి సైలెంట్గా ఉండడమే బెస్ట్ అన్నట్లు ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమంది ఇక్కడ ఏంటి అని అంటే ఈ person six of swords and eight of swords సిచ్యువేషన్తో right now వీళ్ళు వీళ్ళ లైఫ్లో eight of swords eight of swords ఎనర్జీతో చాలా స్ట్రాంగ్గా స్ట్రగుల్స్ ఏదో చిక్కుకొని పోయి ఉన్నట్లు, ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ అంటే ఎమోషనల్లీ బాగా స్టక్ అయినట్లు, ఈవెన్ ఒకవేళ ఈ కనెక్షన్కి సంబంధించి డెసిషన్ తీసుకున్న ఫస్ట్ వీళ్ళు ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి. అంటే కొంతమందికి అంటే కనెక్షన్స్ అనేది ఎమోషనల్లీ అటాచ్ అయ్యి ఉంటేనో చూస్ చేసుకోవడం అనమాట. అవతల వాళ్ళని చూస్ చేసుకోవాలి, ఆ కనెక్షన్లో ఉండాలి, లేకపోతే కష్టం అని చెప్పేసి ఇలాంటిదంతా ఉంటుంది, రైట్? సో ఈ విధంగా ఆలోచించే ఛాన్సెస్ అనేది చూపిస్తుంది. సో అందుకనే ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ ఉండడం వల్ల ఈ పర్సన్ బాగా స్టక్ అయి ఉన్నారు, వీళ్ళకి పీస్ అనేది మెన్ మెంటల్ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అనేది కావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, ఒకటి వాళ్ళ లైఫ్లో ఎలా చూ ఏం చూస్ చేసుకోవాలి, డెసిషన్ తీసుకోవాలి మీకు సంబంధించి వాళ్ళ సిచ్యువేషన్కి సంబంధించి. సో ఇవి రెండు చేయలేకపోతున్నందుకు ఈ పర్సన్ ఇప్పుడు ఏంటి అని అంటే వీళ్ళు చాలా చాలా స్టక్ అయిపోయి ఉండడము, ఎమోషనల్ డ్రైన్ అవుతున్నారు. డ్రైన్ అవ్వడమే కాదు, ఎలా అంటే వీక్ అయిపోవడం అనమాట. డే బై డే వీళ్ళు ఇంతకుముందు మీరు కలిసినప్పుడు ఉండేదానికంటే చాలా డిఫరెంట్గా కనిపించడము, చాలా చేంజ్ అయినట్లు కనిపించడం అనమాట. సో ఎందుకనంటే ఈ పర్సన్ ఇప్పుడు ఈ స్టక్ ఎనర్జీలో ఉన్నారు, వీళ్ళు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు కాబట్టి వీళ్ళని వీళ్ళు లూజ్ చేసుకోవడము, వాళ్ళ రియాలిటీ వాళ్ళ అసలు ఏంటి అని చెప్పేసి మొత్తం అంతా ఎమోషనల్ డిస్టర్బ్ అవుతున్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే ఈ పర్సన్ ఈ స్టక్ సిచ్యువేషన్లో ఉన్నందుకు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు, వీళ్ళకు పీస్ అన్నది మెంటల్ స్ట్రెస్ నుంచి రిలీఫ్ కావాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్టు చూపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఏంటి అని అంటే దీని నుంచి ఎండ్ అవ్వాలి అన్న ఉద్దేశంతో తొందరలో ఈ పర్సన్ మీ సిచ్యువేషన్కి సంబంధించి డెసిషన్ తీసుకోవాలి అన్నట్లు. ఎందుకంటే ఇది ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఇది ఒక బాగా కష్టపడుతున్న ఎమో ఎమోషనల్లీ కష్టపడుతున్న ఎనర్జీ అనమాట. అంటే ఇది ట్వంటీ ఫోర్ సెవెన్ మైండ్లో నడుస్తూ ఉండడం, ఈ థింకింగ్ అనేది నడుస్తూ ఉండడం, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి ఎంత ట్రై చేసినా ఆగకుండా ఉండడం. ఓకే, సో ఓన్లీ పర్సన్ ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నేను మీకు మీకు ఎప్పుడు చెప్పేదే హెల్ప్ చేసేది ఎవరంటే మనకు మనమే చేసుకోగలుగుతాం అది హెల్ప్. సో కాబట్టి ఈ పర్సన్ అది చూడలేకపోతున్నారు, సో వీళ్ళు లూజ్ అవుతున్నారు వాళ్ళని వాళ్ళు, కాబట్టి ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి, ఎండ్ చేసేసేయాలి అన్నట్లు ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. అందుకనే వీళ్ళు ఇక్కడ ఏంటి అని అంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీతో వీళ్ళ లైఫ్లో ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్లో ఉన్నారు, రైట్, స్టక్ అయిపోయి ఉన్నారు. కొంతమందికి వీళ్ళు రెస్పాన్సిబిలిటీ చాలా హెవీగా ట్రై చేయడము, ఎమోషనల్ పర్స్ పీపుల్తో డీల్ అవుతున్నందుకు మొత్తం అంతా వాళ్ళ ఎనర్జీని అక్కడే ప్రొవైడ్ చేయడము, అంటే ఆ కనెక్షన్స్లో వేరే ఎనర్జీస్తో చూపించడం అన్నది తప్పదనమాట. సో కాబట్టి అది కూడా ఈ పర్సన్ని స్టక్ ఎనర్జీలో లైక్ మధ్యలో ఆగిపోయి ఉండేది చూపిస్తుంది అనమాట. సో అందుకనే ఈ పర్సన్ కూడా ఏంటంటే వాళ్ళని వాళ్ళు ఇప్పుడు నేను చేయలేను, నేను ఇంకా ఇదే ఈ ఎనర్జీలోనే ఉండాలి అని చెప్పేసి బిలీవ్ అనమాట. సో కళ్ళకు గంతలు కట్టేసుకొని ఉంది, రైట్, ఓపెన్ చేసి చూడలేకపోతున్నారు ఆ సిచ్యువేషన్లో, అలాంటి చిక్కుకొని ఉన్న సిచ్యువేషన్లో ఉన్నారనమాట. సో అందుకనే ఈ పర్సన్ ఏంటి అని అంటే ఎస్పెషల్లీ మీకు సంబంధించి, మీతో సంబంధించి ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీతో మీతో మాట్లాడాలి, మీతో కమ్యూనికేషన్ తీస్ కమ్యూనికేషన్ జరగాలి మీతో, ఏంటి ఎందుకు ఈ పర్సన్ బాధపడుతున్నారు ఏంటి అని చెప్పేసి మొత్తం అంతా మీతో క్లియర్గా చెప్పాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు, కమ్యూనికేషన్ ఎలా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. అదొకటి కాదు, వీళ్ళకు ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ మీ సిచ్యువేషన్కి వచ్చేసరికి కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే societal impact, external energies impact, అంటే అవతల వాళ్ళు ఏమనుకుంటారో మీకు సంబంధించి కనెక్షన్కి సంబంధించి మాట్లాడతారేమో, గాసిప్ లాంటిది ఏదైనా చేస్తారేమో అని చెప్పేసి ఇలాంటి ఎనర్జీస్ ఉంటుంది చూడండి. ఎక్స్టర్నల్లీ తప్పుగా మాట్లాడడము, లేకపోతే యాక్సెప్ట్ చేయకపోవడము, ఏజ్ డిఫరెన్స్ అలాంటిది ఏదైనా ఉంది అని అనుకోండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఎందుకంటే మన సొసైటీలో ఏజ్ డిఫరెన్స్కి వచ్చేసరికి చాలా స్ట్రాంగ్గా చూస్తారు, రైట్, ఇది కరెక్ట్ కాదు అన్నట్లుగా. అందుకే నేను అది ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, జస్ట్ ఒకటి మీ సిచ్యువేషన్ ఏదైనా అవ్వచ్చు. సో అంటే వేరే వాళ్ళకి అది బాగా అనిపించకపోవడం అనమాట అలాంటి సిచ్యువేషన్. సో వీళ్ళు ఈ పర్సన్ దానికి సంబంధించి కూడా ఆలోచించడము. సో ఈ సిచ్యువేషన్ ఉంది, లైక్ వేరే వాళ్ళ లైక్ ఎక్స్టర్నల్ ఎనర్జీస్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మాట్లాడతారేమో అని చెప్పేసి హర్ట్ అవ్వాల్సింది వస్తుందేమో, వెనక మాట్లాడతారేమో అని చెప్పేసి వీళ్ళకు వీళ్ళు వీళ్ళు ఆలోచించుకోవడం అనమాట. సో అది కూడా ఉంది, అది కూడా నడుస్తుంది ఈ పర్సన్ మైండ్లో. అందుకని చెప్పేసి దీని నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి. ఈ ఈ ఎనర్జీ నుంచి వచ్చేది next eight of swords, right. అటు అందుకనే ఈ పర్సన్ ఒకటి స్టెప్ తీసుకోవట్లేదు మీకు సంబంధించి వేరే వాళ్ళు ఏమైనా అనుకుంటారని చెప్పేసి, సొసైటీలో చెప్పుకోదగ్గ కాకుండా అంటే కొంచెం ఏదో డిఫరెన్స్ ఉంది అని చెప్పేసి ఆ డిఫరెన్స్ని ఎలా మెయింటైన్ చేయాలో తెలియక స్టక్ అయిపోయి ఉండడము. సో ఇలాంటి ఎనర్జీస్ అంతా ఉండడం. సో ఇంకా వాళ్ళు అవతల వీళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో, ఎలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నారో వాళ్ళ మాట వినడము. సో ఇది చూడండి, జస్ట్ ఇక్కడ నేను ఇంకా ఏం ఎక్స్ప్లెయిన్ చేయనే లేదు, అంటే నేను సినారియోస్ చెప్పలేదు, చిన్న సింపుల్ ఎక్స్ప్లెనేషన్లో ఆల్రెడీ ఇక్కడ చెప్తుంటేనే స్ట్రెస్ఫుల్ ఎనర్జీ తెలుస్తుంది, రైట్, ఎంతగా అది స్టక్ అన్నట్లు. సో ఇంకా ఈ పర్సన్ వాళ్ళ లైఫ్లో లిటరలీ ఇది ఫేస్ చేస్తున్నారు. సో కాబట్టి ఈ కళ్ళ గంతలు అది స్టక్ అయిపోయి చిక్కుకొని ఇంకా నేను మూవ్ అవ్వలేను ఇక్కడ నుంచి, దీని నుంచి బయటికి రావాలి, నాకు ఒక మెంటల్ పీస్ అనేది కావాలని చెప్పడం అనమాట. సో మోర్ ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ మీతో కమ్యూనికేట్ చేయాల్సిందే ఏంటి మెయిన్ థింగ్ అంటే ఇంత చిక్కుముడిలో ఉన్నారు వీళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు హ్యాపీగా లేరు. అవతల ఎనర్జీస్ని చూస్ చేసుకున్న, మిమ్మల్ని చూస్ చేసుకున్న ఏదేమైనప్పటికీ వీళ్ళకి ఒక మనశ్శాంతి అనేది కావాలి, ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ నుంచి రావాలి బయటికి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. సో కరెక్ట్ ఎనర్జీస్ అయితే లేరు ఈ పర్సన్ ఇప్పుడు రైట్ now. వీళ్ళు చాలా స్టక్ ఎనర్జీస్లో ఉన్నారు. అందుకనే సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్తో ఏంటి అని అంటే వీళ్ళు ఈ కనెక్షన్కి, వాళ్ళ లైఫ్కి అన్నిటికీ సంబంధించి good bye, like bye bye అని చెప్పేసి, అంటే నేను ఎలా చెప్తున్నానంటే ఈ ప్రాబ్లమ్స్ నుంచి, ఈ స్ట్రెస్ఫుల్ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలని కొంచెం టైం తీసుకొని ఇంకా ఇంత ఎక్స్పీరియన్స్ తీసుకోవడం బెటర్ కాదు అని చెప్పేసి వాక్ అవే చేయాలి, కొంచెం సేఫ్ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయాలి, దూరంగా ఉంటే బెస్ట్. సొల్యూషన్స్ ఏంటి, హ్యాపీనెస్ ఏంటి, అసలు ఈ కనెక్షన్కి సంబంధించి వాళ్ళ లైఫ్కి సంబంధించి ఏది వీళ్ళకు ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఇస్తుందని చెప్పేసి దాన్ని వెతుక్కుంటూ వీళ్ళు వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే అందుకనే ఈ పర్సన్ ఏంటంటే మీకైనా సంబంధించి వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఎవరికైనా సిచ్యువేషన్కి సంబంధించి డెసిషన్ తీసుకోవాలన్న ఉద్దేశంతో అయితే లేరు. ప్రస్తుతానికి వీళ్ళకి రా వీళ్ళకి కావాల్సినంత ఏంటంటే ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి బయటికి రావాలి, ఆ ఫుల్ఫిల్మెంట్, ఆ హ్యాపీనెస్ ఒక్కసారిగా మళ్ళీ ఈ పర్సన్ వాళ్ళు వాళ్ళని వాళ్ళు రికగ్నైజ్ చేసుకోవడము, ఇంతకుముందు ఎలా ఉన్నారో అది మిస్ అవుతున్నారు ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్తో. ఎలా అయితే ఉన్నారో ఆ విధంగా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది వీళ్ళు. అలా అని చెప్పేసి దీనికి ఈ కనెక్షన్లో మీకు లేకపోతే ఆన్సర్స్ ఇవ్వకూడదని కాదు, వీళ్ళు ఒక్కసారి ఆ ట్రాన్సిషన్ తీసుకున్న తర్వాత ఆ స్ట్రెస్ నుంచి, ఆ మాటలు పడ్డం దాని నుంచి, ఈ ఎనర్జీస్ నుంచి అంత బయటకు వచ్చిన తర్వాత దీనికి సంబంధించి సొల్యూషన్ చూస్తాను, అంతవరకు ప్రస్తుతానికైతే నేను వాక్ అవే అవ్వాలనుకున్నాను, కొంచెం డిస్టెన్స్ కావాలి, నాకు ఈ మనశ్శాంతి కావాలని చెప్పేసి మీతో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటున్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, సో ఇది ఈ పర్సన్ లైఫ్లో జరుగుతున్నది, వీళ్ళు ఎందుకు మీతో మాట్లాడట్లేదు, ఏం నడుస్తుంది, ఇలాంటి ఎనర్జీస్లో ఉన్నారనమాట. ఓకే, కమ్యూనికేట్ చేయాలన్న ఆలోచన అయితే ఉంది వీళ్ళకు, వాళ్ళ ఆలోచనలో చూపిస్తుంది అనమాట. కమ్యూనికేట్ చేయాలి, దీనికి సంబంధించి అంతా చెప్పాలి, కొంచెం డిస్టెన్స్ తీసుకోవాలి అని చెప్పేసి చూపిస్తుంది. ఓకే, సో మరి చూద్దాము ఈ పర్సన్ మిమ్మల్ని మీ మీకు కమ్యూనికేట్ చేస్తారా, మీతో కమ్యూనికేషన్ చేస్తారా లేదా అన్నది. ఓకే, సో ఇక్కడ నేను త్రీ కార్డ్స్ తీసుకుంటాను. ఫస్ట్ వీళ్ళ నుంచి మెసేజెస్ ఏంటి అన్నది చెక్ చేద్దాం ఈ పర్సన్ నుంచి. ఆ తర్వాత లాస్ట్లో మరి కమ్యూనికేషన్ చేస్తారా లేదా అన్నది చెక్ చేద్దాం. Okay, so universe please show me what are the messages. ఇది నో, మీరు నో కాంటాక్ట్లో వీళ్ళ మనసు నుంచి వీళ్ళు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, సోల్ టు సోల్ కాంటాక్ట్ అనమాట. ఓకే, ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది చూద్దాము. Universe please show me what are the messages from my collective's person to them. What are the messages for my collective from their person?
ఇది ఈ పింక్ కార్డ్స్ నాకు అంతగా తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం రాదు కాబట్టి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఏదైనా సరిగ్గా చెప్పలేదంటే కింద కమెంట్లో ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే, సో మెసేజెస్ వచ్చేసి ఏంటంటే you always knew how to make me smile. So వీళ్ళ మనసు నుంచి వచ్చే మెసేజెస్ ఇవి. వీళ్ళు లైక్ సోల్ హోల్ హార్టెడ్గా వీళ్ళు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది. ఓకే, సో ఈ పర్సన్ ఏంటి అని అంటే మీ మీకు ఈ పర్సన్ ఎలా లైక్ నవ్వించాలి, వీళ్ళని ఎలాగా హ్యాపీగా ఉంచాలని చెప్పేసి మీకు బాగా తెలుసు అని చెప్పేసి మీతో చెప్పాలనుకుంటున్నారు. అంటే ఎలాంటి డిఫ్ డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నా మీ మీరు వాళ్ళని నవ్వించడం అనమాట. అంటే హ్యాపీగా ఉంచడము, లైక్ you know మీ మీతో ఉంటే ఆ కనెక్షన్లో హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నారు. Okay, I'm deeply sorry that I walked away from you. So ఇది కూడా వీళ్ళు వాక్ అవే చేశారు, డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, అందుకని ఇప్పుడు సపరేషన్ ఎనర్జీ రైట్, అందుకే ఈ రీడింగ్ కూడా వీళ్ళు వాక్ అవే చేయడం, సడన్లీ మీతో ఏం చెప్పకుండా రెస్పాన్సిబిలిటీ అనేది, ఎమోషనల్ రెస్పాన్సిబిలిటీ అని తీసుకోకుండా వెళ్ళిపోవడం అనమాట. సో అందుకని ఈ పర్సన్ వెళ్ళ వెళ్ళినప్పుడు ఏదో లైక్ మీ గురించి కన్సర్న్ చేయకుండా వెళ్ళిన ఛాన్సెస్ ఉంది. సో దానికి సంబంధించి అలా వెళ్ళిపోయినందుకు వీళ్ళు బాధపడుతున్నారు. అపాలజీ అనేది అంటే మీకు సారీ అనేది చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నట్లు కూడా చూపిస్తుంది. So I'm deeply sorry that I walked away from you. I think చాలా టైం అయిపోయింది అసలు నేను నో కాంటాక్ట్ సిచ్యువేషన్ రీడింగ్ చేయలేదు. Almost more than four months అనుకుంటాను రైట్, చేయనే లేదు. I choose to be with you. వీళ్ళకు ఉండాలని ఉంటే మీతో ఉండాలని చెప్పేసి ఇష్టము అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నారు. ఓకే, బట్ అందుకనే రైట్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో society energy, eight of swords వాళ్ళు చిక్కుని ఉండిపోవడము, ఎలాంటి ఏం చేయాలి సిచ్యువేషన్కి సంబంధించి అర్థం అవ్వట్లేదు, అందుకని చెప్పేసి ఆ ఎనర్జీ అనమాట. అందుకే ఈ పర్సన్ ఇప్పుడు డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, దూరంగా ఉండడం బెస్ట్ అన్నట్లు చూపిస్తుంది. ఇది మీ కనెక్షన్కి సంబంధించే కాదు, ఈ రీడింగ్ ప్రకారంగా వీళ్ళు వాళ్ళ లైఫ్లో నుంచి కూడా యాక్చువల్గా అన్ అన్నెసరీ ఎనర్జీస్, ఆ నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి వెళ్ళాలి, వీళ్ళకి మనశ్శాంతి కావాలని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. Okay, so two two more messages తీసుకుంటాను. I'm secretly obsessed with you. మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అని అంటే ఈ పర్సన్ మీరు ఎంత ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. కైండ్ ఆఫ్ అబ్సెస్డ్ అని అంటే ఇంకా ఎలా చెప్పొచ్చు అంటే గుర్తుకొస్తున్నారు. మేబీ మీరు సోషల్ మీడియాలో అలా ఉంటే మీ మీ పిక్స్ అలాంటివి చూడడము, మీ గురించి మీతో టెక్స్ట్ చేసినప్పుడు ఇంతకుముందు పాస్ట్లో మాట్లాడినవి గుర్తు తెచ్చుకోవడము, ఈ విధంగా అనమాట. అంటే ఆలోచించడం అనేది ఉంది అని చెప్పేది ఇక్కడ I'm secretly obsessed with you అన్నట్లు చూపిస్తుంది. అంటే మీకు తెలియకపోవచ్చు, వీళ్ళు యాక్ట్ చేసే విధంగా విధానం ఎలా ఉంటుందని అంటే మిమ్మల్ని కేర్ చేయట్లేదు అన్నట్లుగా అనిపిస్తూ ఉండే ఛాన్సెస్ ఉంది. బట్ అలా కాదు, మీ మీ గురించి వీళ్ళు అబ్సెస్డ్ అయి ఉన్నారు అన్నట్లు చెప్పాలనుకుంటున్నారు. Okay, I'm tired of crying and hurting over you. మీ గురించి, ఈ కనెక్షన్ గురించి బాధపడి అలసిపోతున్నాను అన్నట్టు చూపిస్తుంది. ఇది మెసేజ్ కాదు, ఆల్రెడీ మనం కూడా చూసాం. ఆ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ అంటేనే అది. ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ అంటే ఇంకా అది ఎంతగా అంటే చాలా కొన్ని కొన్నిసార్లు అది భయంకి రేజ్ ఇస్తుంది అనమాట, అలాంటి ఎనర్జీ. అందుకే నేను అన్నాను రైట్ ఇందాక చెప్పినప్పుడు రీడింగ్లో, నేను చెప్తున్నప్పుడే అంతగా తెలుస్తుంది నెగిటివ్గా ఉన్నట్లు, మళ్ళీ ఇంకా వాళ్ళు అనుభవిస్తున్నప్పుడు ఇంకెంతగా ఉంటుందో లైక్ మనం ఇమాజిన్ చేసుకోవచ్చు రైట్, అలాంటిదన్నమాట. సో అందుకని ఈ పర్సన్ కూడా మీ గురించి బాధపడ్డం, మీ కనెక్షన్ గురించి బాధపడి హర్ట్ హర్ట్ అవుతూ ఉన్నారు, అలసిపోతున్నారు అన్నట్లు చెప్పాలనుకోవడం అనమాట. ఓకే, సో ఇవి వచ్చేసి ఈ పర్సన్ నుంచి మీకోసం మెసేజెస్. లాస్ట్ వచ్చేసి మరి ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది చూద్దాము. నేను టైం లైన్ అయితే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో అందుకనే మోస్ట్లీ నేను టైం లైన్ అయితే చెప్పను. సో చూద్దాం మరి. Universe please show me, will my collectives person contact them? Will my collectives person contact them? Three cards తీసుకుంటాను. త్రీ కార్డ్స్లో మ్యా మెజారిటీ ఏదైతే వస్తుందో అదనమాట. Okay, one, Knight of Pentacles, Five of Wands, last వచ్చేసి ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. ఇది చాలా తక్కువగా ఎస్ చూపిస్తుంది. ఓకే, సో సో మోస్ట్లీ ఈ పర్సన్ కాంటాక్ట్ చేయడానికి ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉంది. నో అని చెప్పేసి చూపిస్తుంది. వీళ్ళకి రిలాక్స్ అవ్వాలి, గొడవల నుంచి బయటికి రావాలి. ఆల్రెడీ మనం చూసింది ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ నుంచి ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ అంటేనే వీళ్ళు దీని నుంచి బయటికి రావాలి, రెస్ట్ తీసుకోవాలి, ఇవంతా ప్రశాంతంగా ఉండడం అనమాట. సొల్యూషన్ దొరికిన తర్వాత రావడం. సో అందుకని ప్రస్తుతం ఉన్న దాంట్లో అయితే వీళ్ళు అట్లీస్ట్ నెక్స్ట్ కొంతమందికి ఒకవేళ కాంటాక్ట్ చేసినా ఈ పర్సన్ స్లో మూవింగ్ కాంటాక్ట్ చూపిస్తుంది నైట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో. అంటే ఒక టూ త్రీ మంత్స్ తర్వాత లేకపోతే ఫోర్ మంత్స్ తర్వాత జస్ట్ అది కూడా జస్ట్ హాయ్ ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పేసి అడిగే టైప్ ఆఫ్ చూపిస్తుంది అనమాట. సో మోస్ట్లీ కాంటాక్ట్ వచ్చేదైతే చాలా తక్కువగా ఉంది. ఒకవేళ వచ్చిన ఒక టైం పీరియడ్ తర్వాత కాంటాక్ట్ వస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి మీ రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయింది, నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.